Friends, welcome back to Itsmy World ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? ఈ వింటర్లో బాగా చలి ఉంది కదండి. ఈవినింగ్ అయ్యేసరికి పునుగులో, బజ్జీలో, పకోడియో, గుంట పునుగులో అట్లా హాట్ హాట్గా తినాలనిపిస్తుంది. నా చిన్నతనంలో అయితే ఒక ఆంటీ బయట టెన్ రూపీస్కి గుంట పునుగులని పెట్టేవాళ్ళు. పోయి ఆవిడ చేస్తూ ఉండేవాళ్ళు. నల్లకారంతో కాంబినేషన్ ఇచ్చేవాళ్ళు. ఎంత టేస్టీగా ఉండే, క్యూలో నుంచొని పిల్లలందరం తినేవాళ్ళం. ఈరోజు నా స్టైల్లో గుంట పునుగులు ఎలా తయారు చేయాలో చూడండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. దోశ పిండిలో ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ మొ మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసుకుంటా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక్కొక్క దానిలో కూడా కొంచెం కొంచెం పిండి గరిటతో వేసుకొని మూత పెట్టేస్తే కొంచెంసేపు ఆగిన తర్వాత చూసుకుంటూ ఉండాలి. అవి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ నిదానంగా రెండో సైడ్ మనం తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేస్తే మగ్గిపోతాయి. ఇట్లాగా మనకి ఇలాగా రెండు మూడు వాయిలైనా తినేస్తారండి. ఎందుకంటే వేడివేడిగా తీసినప్పుడు నల్లగారంతో కానీ, కరివేపాకు కారంతో కానీ, ఇంకా మీకు శనగపప్పు కారం, నార్మల్ సాంబార్ కారం, నెయ్యి కూడా, ఈవెన్ అల్లం పచ్చడి, చట్నీ, ఇట్లా మన ఫ్లేవర్ మనకి ఏది అవైలబుల్గా ఉంటే అలా. నేనైతే శనగపప్పు కారం నెయ్యి మిక్స్ చేసుకొని టేస్ట్ చేశాను. చాలా బాగున్నాయండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. వేడివేడిగా పొగలు వస్తున్నాయి కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Thank you everyone. మీరు కూడా టేస్ట్ చేయండి.